కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చుని వేదాధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపైన ఉన్న పక్షి ఆయనపై రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుని కలవమని చెబుతుంది. కౌశిక, నీవు పతివ్రత పంపగా వచ్చావు. నీ ప్రవర్తన నాకు నచ్చలేదు. తల్లిదండ్రుల సేవ చేయకపోతే నీవు సంపాదించిన విద్య, జ్ఞానం వ్యర్థమవుతాయి అని ఉపదేశిస్తాడు ధర్మవ్యాధుడు. పుణ్యాత్మ, నీ మాటలు యుక్తమైనవి, మేలు కలిగించేవి, తప్పక వాటిని ఆచరిస్తాను అని కృతజ్ఞతలు సమర్పించాడు కౌశికుడు.